Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను ఊటీలో ఉన్న బొటానికల్ గార్డెన్ అయితే మొత్తం అయితే వీడియో అయితే తీసానండి. ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుందండి. అండ్ బొటానికల్ గార్డెన్ బయట వ్యూ అయితే ఇలా ఉంటుంది. అండ్ టికెట్ అయితే 100 రూపీస్ పర్ పర్సన్ అండి. మేము 4 మెంబర్స్ వెళ్ళాము. 400 రూపీస్ పెట్టేసేసి, ఈ 100 రూపీస్ అంటే మనం డే మొత్తం కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అండి. అంత ఎక్కువ స్పేస్ ఉంటుంది. అండ్ ఎక్కడ చూసినా కూర్చొని మంచిగా ఆస్వాదించాలనిపిస్తుంది అండి. అండ్ స్టార్టింగ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ మనకి మధ్య మధ్యలో చిన్న చిన్న పాండ్స్, అలాగే చిన్న చిన్న హౌసెస్ అలాంటివి ఉండి మంచిగా మొత్తం గ్రీనరీ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే ఉంటాయి. మనకి నేమ్స్ కూడా తెలియదు, మనం ఎప్పుడు చూసుంటాం కూడా. అన్ని ప్లాంట్స్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్క ప్లేస్ కూడా పీస్ఫుల్ ఉంటుందండి. కొంచెం పీపుల్ ఎక్కువ మంది ఉన్నా కానీ అందరూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో కూర్చుంటారు కాబట్టి చాలా బాగుంది. అండ్ డే మొత్తం బాగా ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడికైతే వెళ్తారేమో. మనం ఏంటంటే జస్ట్ ట్రిప్ కోసం వెళ్ళాం కాబట్టి ఒక 2-3 అవర్స్ టైం స్పెండ్ చేసి వస్తాము. ఎందుకంటే మళ్ళీ వేరే ప్లేస్కి కూడా వెళ్ళాలి కాబట్టి. నార్మల్గా అక్కడే ఉండే వాళ్ళైతే ప్రశాంతంగా వన్ డే మొత్తం అక్కడ చిల్ అవ్వచ్చు. 100 రూపీస్ పెట్టినా వర్త్ అవుద్దని అనిపిస్తుంది నాకు. ఫస్ట్ అయితే నేను ఇట్లా సైడ్కి అయితే వచ్చానండి. ఇక్కడ చాలా చాలా ప్లాంట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఎక్కువ ఫ్లవర్స్ ఉన్నాయండి. ఫ్లవర్స్ అయితే నేను ఎప్పుడు చూడలేదు, అలా ఉన్నాయి ఫ్లవర్స్. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అండ్ షేడెడ్లా ఉన్నాయి. అండ్ కొన్ని ఫ్లవర్స్ అయితే మనకి సీతాకోక చిలుకలు ఉంటాయి కదా, అలా అయితే అనిపించాయి నాకు. చాలా ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ దగ్గర నేను ఒక 15 మినిట్స్ అలా టైం స్పెండ్ చేశానండి. అంత బాగున్నాయి లుక్. మీకు చూపిస్తాను ఒకసారి క్లియర్గా ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇలా అయితే మొత్తం ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఏ ప్లేస్లో అయినా ప్లాంట్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్, దానికి తోడు ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. అవి మనకి నేమ్స్ కూడా తెలియవు, చాలా ఉన్నాయి పేర్లు అక్కడ పెట్టారు. కానీ నేను ప్రతి ఒక్క ఫ్లవర్ నేమ్ అయితే నేను చూడలేదు అంత పర్టికులర్గా. నేను ముందు అవి చూసి ఎగ్జైట్ అవ్వడమే నాకు సరిపోయింది అనిపించింది. నెక్స్ట్ అయితే కొంచెం ముందుకు వెళ్తే ఇలా మనకి గ్లాస్ హౌస్ అని ఉంటుందండి. ఈ గ్లాస్ హౌస్లో నేను ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నానేమో. అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. మొత్తం గ్లాస్ హౌస్ మొత్తం హౌస్లో ఉంటుంది. లోపలేమో ప్లాంట్స్ ఉంటాయి మనకి. అన్ని ప్లాంట్స్కి మంచిగా ఫ్లవర్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అండి. అవి కూడా నేను ఎప్పుడు చూసుంటున్నా, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. అండ్ ఫస్ట్ ఎలా ఎంటర్ అవ్వగానే ఇలా అయితే మొత్తం అయితే మనం బతుకమ్మ ఉంటుంది కదా, నాకు ఫస్ట్ అయితే చూడగానే లోపలికి వెళ్ళంగానే బతుకమ్మ తల్లిని మనం ఎలా అయితే ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తామో అట్లనే మొత్తం ఇలా అయితే పెట్టారండి ఫ్లవర్స్ కుండీలు. వాటన్నిటికి నీళ్ళు ఎలా వేస్తారు అవన్నీ నేను చూసాను. నీళ్ళు వేసేసి మొత్తం క్లీన్ చేస్తారేమో అనిపించింది నాకు, వాటర్ ఎలా వేస్తారని చెప్పేసి. ఇలా అయితే మొత్తం పేర్చేశారు. సూపర్ ఉందండి ఆ హౌస్ మొత్తం. మనకి ఇలా ప్లాంట్స్, ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. మొత్తం గ్లాస్ హౌస్ అంతా. ఆ హౌస్ దగ్గర నేను ఒక 30 మినిట్స్ అయితే టైం స్పెండ్ చేశాను. చాలా చాలా ఫొటోస్ కూడా దిగాను.
అండ్ మళ్ళీ మళ్ళీ ఇన్ని ఫ్లవర్స్ చూడలేం కదా అని చెప్పేసి వీడియో తీసుకున్నానండి. అండ్ మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. అండ్ మీరు కూడా నాతో పాటు చూసి ఎంజాయ్ చేయండి. ఈసారి మీరు వెళ్తే ఖచ్చితంగా ఇక్కడైతే టైం స్పెండ్ చేయండి. నాకైతే కొన్ని కొన్ని ఫ్లవర్స్ నేను నేమ్స్ కూడా చూశాను. కావాలంటే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకొని మన ఇంట్లో పెట్టుకుందాం అన్నట్టు కూడా చూశానండి. చాలా మంచి కలర్ ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే నేను వేసుకున్న డ్రెస్కి మ్యాచ్ అయిపోయాయండి. అండ్ చాలా బాగుంది అనిపించింది నాకు. చాలామంది బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడైతే. దీంట్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉన్న తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళాను. బయట మొత్తం గ్రీనరీ ఉంది. అండ్ పెద్ద పెద్ద ప్లాంట్స్, చిన్న చిన్న plants, different different types plants అన్నీ ఉన్నాయి. ఈ గ్లాస్ హౌస్లో ఏంటంటే ఈ కలర్ ఫ్లవర్ లేదు అన్నట్టు లేకుండా లైట్ కలర్స్ నుంచి డార్క్ కలర్స్ వరకు అన్ని కలర్స్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. మనం ఇక్కడికి వస్తే అన్ని కలర్స్ అయితే చూడొచ్చేమో అనిపించింది. ఇన్ని కలర్స్ చూస్తుంటే వామ్మో ఇన్ని కలర్స్ ఫ్లవర్స్ ఉంటాయా అని అనిపించింది నాకు. అండ్ మనకి కొన్ని ఓన్లీ లీవ్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయండి. అవేం ప్లాంట్స్ కూడా తెలియదు. ఇవి కూడా చాలా బాగున్నాయి. మనకి ఇక్కడ మన దగ్గర కూడా చూశాను చాలా చోట్ల నేను, కాకపోతే ఇక్కడ కొంచెం డిఫరెంట్గా కూడా అనిపించాయి నాకు. ఇవన్నీ చిన్న చిన్న ఫ్లవర్స్లో అనిపించినాయి మొత్తము పాట్లో. నేను ఇవి నార్మల్గా నేను హైదరాబాద్లో కూడా చూశాను, కాకపోతే అక్కడ ఎక్కువ ఉండేసరికి చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ అయితే రోజ్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. రోజ్ ఫ్లవర్స్ రోజ్ గార్డెన్లో ఉన్నాయండి, కానీ కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ రోజ్ గార్డెన్లో నేను అంత వీడియో తీసుకోలేదు, అంత ఎక్కువ లేవు కదా అని చెప్పేసి. నార్మల్గా మనం ఊటీ వెళ్తే ఎక్కువ ప్లేసెస్ మనం పార్క్సే చూస్తాం కదా. బొటానికల్ గార్డెన్ ఒకటి ఉంటుంది, సిమ్స్ పార్క్ ఒకటి ఉంటుంది, రోజ్ గార్డెన్ ఒకటి ఉంటుంది, అలా కర్ణాటక గార్డెన్ అలా ఉంటుంది. ఎక్కువ పార్క్సే చూస్తాం కాబట్టి నేను పార్క్స్ అయితే నేను ఎక్కువ టైం స్పెండ్ చేసింది ఈ బొటానికల్ గార్డెన్లోనే అండి. అండ్ నెక్స్ట్ అయితే సిమ్స్ పార్క్లో కూడా మంచి వ్యూ అయితే ఉంది. దాన్ని అయితే నేను అంత వీడియో ఎక్కువ తీయలేదు, జస్ట్ షార్ట్లా తీసుకున్నాను అంతే. ఇదైతే ఎక్కువ వీడియో తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ ఫస్ట్ ఫస్ట్ వెళ్ళగానే నాకు చాలా బాగా అనిపించింది. ఏంటి అసలు ఈ ఫ్లవర్స్ ఏంటి, అసలు అమ్మాయిలకి ఫ్లవర్స్ అంటే ఎందుకు ఇంత ఇష్టమా అని కూడా అనిపించింది. అంత బాగా అట్రాక్ట్ అయ్యి ఇక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ అంటున్నా, హాఫ్ డే దాకా టైం స్పెండ్ చేసామేమో అనిపించింది నాకు. అండ్ నెక్స్ట్ అయితే వేరే చూడడానికి కూడా మిస్ అయ్యాను. అండ్ మిస్ అయినా పర్లేదు, వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండడమే ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి ఇక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేశాను. నెక్స్ట్ అయితే ఆ గ్లాస్ హౌస్ నుంచి బయటకు రాగానే ఇలా మంచి వ్యూ అయితే ఉందండి. ఎక్కడ చూసినా ఫ్లవర్స్ తప్ప ఇంక నేనేం చెప్పలేను వీడియోలో, అంత బాగుంది. అండ్ నెక్స్ట్ మంచిగా గార్డెన్ అండ్ గ్రీన్గా ఉంది. కొంచెం సమ్మరే కదా మనకి ఊటీలో ఏంటంటే ఇది సీజన్ కాదు, అన్ సీజనే, బట్ కాకపోతే చాలా కూల్గా ఉంది. కంపేర్ టు మన ఏపీ తెలంగాణతో కంపేర్ చేస్తే అక్కడ చాలా చల్లగా ఉంది. నేనైతే ఇక్కడ ఇంత వేడిగా ఉంది కదా అక్కడ చల్లగా ఉందని చెప్పేసి స్వెటర్స్ కూడా తీసుకెళ్ళలేదు, బట్ బాగా చల్లగా అనిపించింది నాకు. వెంటనే స్వెటర్ కూడా పర్చేస్ చేశాను, అంత బాగుంది. బాగా మంచిగా కూల్గా గ్రీనరీగా చాలా బాగుందండి. ఈవినింగ్ ఒక 4 కల్లా మనకి చలి కూడా పుడుతుంది, అంత చలి అయితే వస్తుంది అక్కడ. అండ్ మీరైతే ఖచ్చితంగా ఈ సీజన్లో వెళ్తే మనకి ఏంటంటే ఫెబ్బు, మార్చి, ఏప్రిల్లో అలా వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా స్వెటర్స్ అయితే తీసుకెళ్ళండి, అంత ఎండలేమి ఉండవు అక్కడ. అండ్ చూసారా, ఇక్కడైతే ఇండియన్ మ్యాప్ లాగా కూడా మనకి మొత్తం ప్లాంట్స్ అయితే వేశారండి. అన్ని స్టేట్లు కలర్స్ కలర్స్ ప్లాంట్స్తో అయితే వేశారు. ఇవన్నీ ప్లాంట్సే, చాలా బాగుంది అనిపించింది. ఇక్కడైతే చాలా ఫొటోస్ కూడా దిగాము. ఇక్కడ ఒక ట్రీ ఉందండి, దానికి ఒక హిస్టరీ ఉందంట, అదంతా రాశారు. నేను అవంతా ఎగ్జాక్ట్గా మొత్తం వీడియో తీయలేదు, జస్ట్ దాన్ని అయితే తీశాను. ఇలా మొత్తం అయితే ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న పాండ్స్ లాగా ఉండి చాలా బాగుంది వ్యూ అయితే. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. అండ్ ఈ బొటానికల్ గార్డెన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. అక్కడ మీరు కావాలంటే వన్ డే మొత్తం స్పెండ్ చేయొచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ కూడా గార్డెన్స్ ఉన్నాయి కానీ అంత పెద్ద గార్డెన్ అన్ని ప్లాంట్స్ మనం చూసి ఉండమేమో. అండ్ అలాగే అక్కడ క్లైమేట్ ఏంటంటే కూల్గా ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా అనిపించింది నాకు మొత్తం. అండ్ నేను ఈ బొటానికల్ గార్డెన్కి అతి కష్టంతో వెళ్ళానండి. ఏంటంటే నాకు అస్సలు కార్ అయితే పడదు, కార్లో వెళ్ళి కూర్చుంటే వామిటింగ్స్ వామిటింగ్స్ అవుతుంది. బట్ కాకపోతే మా హస్బెండ్ ఫోర్స్గా తీసుకెళ్ళారు, బాగుంటుందిరా అని చెప్పి. అక్కడికి వెళ్ళాక వామిటింగ్స్ లేవు, ఏం లేవు, అన్నీ మర్చిపోయి మంచిగా చిల్ అయ్యి ఎంజాయ్ చేశాను. అండ్ బాగుంది బాగుంది బాగుందని ఒక 10 టైమ్స్ చెప్పాను, అందుకనే తీసుకొచ్చాను, నువ్వేమో రానంటావు అని చెప్పేసి అన్నారు. అండ్ మంచిగా నా బ్రెయిన్లో ఉన్న చెత్త అంతా పోయి పీస్ఫుల్గా కొద్దిసేపు ఆ పార్క్లో కూర్చున్నా, పడుకున్నా. అండ్ ఏమన్నా ఫుడ్ తీసుకెళ్తాం కదా, ఆ ఫుడ్ తినుకుంటా మంచిగా చిల్ అవ్వకుంటా. అండ్ ఫొటోస్ దిగడానికే సరిపోయింది. ఏ లొకేషన్లో దిగాలో అర్థం కావట్లేదు, ఎందుకంటే అన్ని లొకేషన్స్ బాగానే ఉన్నాయి. కొన్నిసార్లు దిగినయే ఒక 10 సార్లు అలా దిగడం, చూసుకోవడం, అన్ని ఫొటోస్ దిగడానికి వీడియో తీసుకోవడానికి సరిపోయింది. చూడండి ఇది కూడా వ్యూ కూడా ఎంత బాగుందో ఒకసారి. అండ్ పైనుంచి చూసినా కానీ మనకు మంచిగా ఉండదు. కొన్ని కొన్ని స్టెప్స్ లాగా రీల్స్ కూడా తీసుకున్నానండి, కొన్ని కొన్ని మంచిగా ఉన్నాయి అని చెప్పేసి. అండ్ ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel. And thank you once again and please support me అండి. అండ్ నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. ఎక్కువ నా ఛానల్లో అయితే కుకింగ్ vlogs వస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ అయితే నేను ఏదైనా ఆన్లైన్లో ప్రొడక్ట్స్ ఏమైనా పర్చేస్ చేస్తే వాటి రివ్యూస్ ఇస్తూ ఉంటాను. అండ్ ఎస్పెషల్లీ అయితే గోల్డ్ కాయిన్స్ అయితే పర్చేస్ చేస్తాను ఆన్లైన్లో, అజియోలో. అయితే దానివల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి అని చెప్పేసి కూడా నేను షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే నేను ఆన్లైన్లో గోల్డ్ కాయిన్స్ కొనడం వల్ల నాకు కొన్ని కొన్ని కూపన్స్ లాగా వచ్చి నేను దాని ద్వారా నేనైతే ట్రాలీ బ్యాగ్స్ అలాంటివి ఫ్రీగా అయితే పర్చేస్ చేస్తాను. అవి కూడా ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి అవన్నీ నా ఛానల్లో అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. ఎక్కువ అయితే నేను మీషోలో ప్రొడక్ట్స్ ఏమన్నా పర్చేస్ చేసినా కానీ అది కూడా రీజనబుల్ కాస్ట్కి బిలో 500 లేదంటే బిలో 1000 రూపీస్లోనే ఏమైనా ప్రొడక్ట్స్ ఉంటే అవి కూడా మంచి క్వాలిటీ ఉంటే వాటి రివ్యూస్ అయితే ఇస్తూ ఉంటానండి. ఇంతే అండి. Thank you, please support me అండి. And thank you once again. And మీరు ఈ వీడియో చూసుకుంటూ మంచిగా పార్క్ని నాతో పాటు చూస్తారు అన్నట్టయితే వీడియో అయితే అప్లోడ్ చేశాను. మ్యాటర్ ఏముండదు, అంత ఎక్కువ నేనేం చెప్పలేదు. బట్ కాకపోతే నేను ఆ ఫ్లవర్స్, ఆ గార్డెనింగ్ అదంతా చూసేసి ఎగ్జైట్ అయ్యి వీడియో ఎక్కువ తీశాను. నాకు కూడా గుర్తుంటుంది, మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా చూసుకోవాలంటే ఈ వీడియో ఓపెన్ చేయగానే మంచిగా గుర్తొస్తుంది అని చెప్పేసి మొత్తం వీడియో తీశానండి. అంతే అండి. Thank you, thank you once again. Please support me.